ఏదైతే మొన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా రవి అనేటువంటి ఒక వ్యక్తి రప్ప రప్ప నరుకుతాం అనేటువంటి ఒక ప్లకార్డును పట్టాడు. ఇప్పుడు దాని మీద వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఇది ఇతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కావాలంటే సభ్యత్వం ఉంది చూసుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా ఈ పుణ్యశీల అని చెప్పేసి ఒక మహిళ, ఏం స్టోరీ నేను చెప్తా, ఏమా ఎంత పుణ్యశీలవతి అనేది నేను స్టోరీ తర్వాత చెప్తాను. అంటే ఇక్కడ ఎక్కడ క్యారెక్టర్ మనం ఏం డిగ్రేడ్ చేసి మాట్లాడట్లేదు. ఈమె గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏపీఐడిసికి చైర్మన్గా పనిచేసింది. అది ఎస్సీ రిజర్వ్డ్ కోటాలో ఉన్నటువంటి పోస్ట్ని, నామినేట్ పోస్ట్ని ఏమ సొంతం చేసుకున్నారు. బ్రాహ్మణ అయినటువంటి ఏమ దాన్ని సొంతం చేసుకుంది. ఇది నేను చెప్పింది కాదు, ఐ డ్రీమ్లో ఒకసారి ఇంటర్వ్యూలో ఇస్తున్నప్పుడు నాగరాజు గారు అడిగారు, మేడం మీరు బ్రాహ్మణులు కదా, మీకు మరి ఎస్సీ రిజర్వ్డ్ కోటాలో ఉన్నటువంటి నామినేట్ పోస్ట్ మీకు ఎట్లా వచ్చింది మేడం అని అడిగితే దానికి ఆమె చెప్పిన స్టోరీ నేను చెప్తాను. తర్వాత ముందు ఏమంటుందంటే, వాళ్ళ కార్యకర్తనే మా దగ్గరకు పంపించారు, పార్టీ మీద వ్యతిరేకతతోటి అతను చంద్రబాబుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తని రప్ప రప్ప నరుకుతానన్నాడు. అంతేకాకుండా రేపు మేము అధికారంలోకి వస్తే ఎవరిని వదిలిపెట్టాం, కిరాక్ ఆర్పీ గారిని, సీమ రాజాని, అట్లాగే ఎవరైతే కిరణ్ గారిని వీళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మేమంటే ఏంటో చూపిస్తాం, మా తడాకా ఏంటో చూపిస్తామని చెప్పేసి మాట్లాడుతుంది. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తే మేము బ్లూ బుక్ రాజ్యాంగం చూపిస్తాం, మేమంటే ఏంటో చూపిస్తామని చెప్పి చెప్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తుంది, మీరంటే ఏందో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు, మీరు ప్రత్యేకంగా ఇక చూపించాల్సిన పనేం లేదు. ఈ పుణ్యశీలవతి గారికి నేను చెప్తున్నా, అమ్మా గతంలో ఈ ఎస్సీ రిజర్వ్డ్లో ఉన్నటువంటి నామినేట్ పోస్ట్ని నీ భర్త ఎస్సీ అంటే నువ్వు బ్రాహ్మణ, నీ భర్త ఎస్సీ కాబట్టి ఎస్సీ రిజర్వ్డ్లో పోస్ట్ తీసుకున్నానని నువ్వు క్లియర్గా చెప్పావు. అంటే ఎవరికో ఎస్సీలకు దక్కాల్సినటువంటి పదవిని నువ్వు క్యాస్ట్ రిజర్వేషన్లో నీ భర్తని పెళ్లి చేసుకున్నాను కాబట్టి నాది ఆ కమ్యూనిటీ అని చెప్పేసి సరైనటువంటి ఎస్సీలకు దక్కాల్సినటువంటి పదవిని అడ్డగోలుతనంగా నువ్వు పదవిని దక్కించుకున్నావు. నువ్వు కూడా నీతులు మాట్లాడుతున్నావు. నువ్వు కూడా నిజమైనటువంటి ఎస్సీ కులంలో పుట్టినటువంటి మహిళలకు రావాల్సినటువంటి కార్పొరేషన్ పదవిని అడ్డగోలుతనంగా చిక్కించుకున్న నువ్వు కూడా నీతులు మాట్లాడుతున్నావు. నువ్వు కూడా చరిత్ర గురించి మాట్లాడుతున్నావు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు. నేను గత 5 ఏళ్లుగా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీతో అట్టకేగాగా కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, దేవినేని అవినాష్ కానీ, లేకపోతే ద్వారపూడి చంద్రశేఖర్ కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు చెవుల్లో ఏం పెట్టుకున్నావమ్మా? చెవుల్లో ఏం పెట్టుకున్నావు? ఎందుకు మాట్లాడలేకపోయావు? ఏం నీకు ఆ రోజు వినిపించలేదా? ఆ రోజు నీకు వినిపించలేదా? నిండు శాసనసభలో నారా భువనేశ్వరి అనేటువంటి ఒక మహిళని అవమానపరిచినప్పుడు ఆ రోజు సభ్యత సంస్కారం ఈరోజు మీరు ఏదైతే ఎంత పౌరుషాన్ని బయటకు వచ్చి కట్టదించుకొని మాట్లాడుతున్నావే, ఆ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయింది, మందబుద్ధి వచ్చింది, చంద్రబాబు నాయుడు రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి నువ్వు ఆయన వయసు గురించి మాట్లాడావే. నువ్వు ఇవాళ నీతులు మాట్లాడుతున్నావా పుణ్యశీలవతి? ఇవాళ పదవి పోయినామంటే, పవర్ పోయినామంటే నువ్వు పుణ్యాత్మురాలాగా మారిపోయావని చెప్పేసి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నావా? అసలు నాకు అర్థం కావట్లా. వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా సభ్యత్వం ఉంది, అతనికి సభ్యత్వం ఉందని, సభ్యత్వం పెద్ద గొప్ప ఏంటి? ఇప్పుడు ఎవరైతే లైవ్ డెబేట్లో మాట్లాడుతున్నాడో, ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ వ్యక్తికి నేను సభ్యత్వం చేస్తా. ఇప్పుడు తోపుతో మన తాడిపత్రి చంద్రశేఖర్కి సభ్యత్వం చేయమంటావు? నేను 5 నిమిషాల్లో సభ్యత్వం చేస్తా. ఆయన ఓటర్ కార్డు తీసుకొని 5 నిమిషాల్లో ఆయనకి సభ్యత్వం చేస్తా. ఆయన సభ్యత్వం చేస్తే ఒప్పుకుంటాడా? ఆయన కూడా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే, నేను వైసీపీ ఎమ్మెల్యేని కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని ఒప్పుకుంటాడా? అదే సభ్యత్వం పెద్ద ఏందో లెక్కలో చెప్తున్నావే. సభ్యత్వం అని తీసుకోవటం అనేది ఈరోజు పోయినసారి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఒక డిజిటల్ ప్లాట్ఫారంలోకి సభ్యత్వం తీసుకొచ్చారు. ఎవరైనా తీసుకోవచ్చు. ప్రభుత్వానికి ధీటుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. కాబట్టి అన్ని ఓపెన్ డిజిటల్ ప్లాట్ఫారంలోకి వదిలేసింది. టెలిగ్రామ్, వాట్సాప్ బాట్స్లోకి ఫ్రీగా వదిలేశారు. కాబట్టి ఎవరికి కావాల్సిన వాడు సభ్యత్వం చేసుకున్నాడు. లేకపోతే కొంతమంది క్లస్టర్ ఇన్ఛార్జీల మీద ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు ఎక్కువ సభ్యత్వాలు నమోదు చేయాలనే ఉద్దేశంతో సరే వాళ్ళ నాన్న పార్టీ మారాడు, వీళ్ళు కూడా మారతాడని సభ్యత్వం తీసుకుంటాడు. అంటే సభ్యత్వాన్ని బేస్ చేస్తే నేను జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తాను సభ్యత్వం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం. మీకు కావాలంటే చెప్పండి, ఇప్పుడే చేసి కార్డు రిలీజ్ చేస్తా. అంత మాత్రం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నాడు అంటారా? అంటే ఏం లేదు, ఏం లేదు. సభ్యత్వం బేస్ మీరు చేసుకున్నట్లయితే సభ్యత్వం తీసుకున్నాడు నిజంగానే తెలుగుదేశం పార్టీ వాడైనాడు వైసీపీ పార్టీలోకి ఎందుకు వెళ్తాడు? 6 నెలల్లోనే ప్రభుత్వం వ్యతిరేకత, అంత వ్యతిరేకత ఏమొచ్చింది వాడికి? కాబట్టి ఈ సభ్యత్వాన్ని బేస్ చేసి మీరు పాలిటిక్స్ చేయదలుచుకుంటే నేను జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం చేయగలుగుతా, లేకపోతే మన తోటపర్తి చంద్రశేఖర్ చేయగలుగుతా. ఆఖరికి ఇప్పుడు మాట్లాడుతున్న మన పుణ్యశీలవతి గారు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం మెంబర్షిప్ నేను ఇవ్వగలను, ఆన్లైన్లో ఇప్పుడే ఇస్తా. వాళ్ళు లేదు జరగదంటే చెప్పమానండి, ఇప్పుడే మేము కూడా చెప్తాం సభ్యత్వం తీసుకున్నారని. ఇంకా ఎక్కువగా మాట్లాడితే 100 రూపాయలకి 5 లక్షలు బీమా ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. జేబులు జనాల్ని జేబులు నింపేవాడు, jagan కడుపు కొట్టేవాడు. కాబట్టి అందుకని చేపించుకుంటాడు సభ్యత్వం. పిచ్చి మందు, బిర్యానీ, క్వార్టర్ మందు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఎల్లుంటాడు సభలకి. మీరు అంతే కదా, మీరంతా మీ బతుకంతా ఇదే ట్రాక్ కదా. డబ్బులు ఇవ్వటం, తీసుకెళ్ళటం, మందు పోపించడం, వదిలిపెట్టడం, ఇదే కదా. మనకి ఏదైనా జరిగినా, వాళ్ళ కుటుంబానికి ఏమైనా జరిగినా, ఈ మధ్యగా వాళ్ళ మొన్న ఎక్కడో 10 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి. ఎంత బాధపడిపోయి ఉంటాడో, ఇంట్లో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఇన్ని గుండెలు అగిసిపోయేలా గుద్దుకొని ఉంటాడు. 10 లక్షల రూపాయలు ఖర్చు అయిపోయిందిరా నాయన, 10 లక్షలు ఖర్చు పెట్టానని చెప్పేసి. అంటే ఇప్పుడు నేను పుణ్యశీలవతికి చెప్పేది సబ్జెక్టు సభ్యత్వం అనేదాన్ని అసలు ఎప్పుడు కూడా మ్యాటర్ పెట్టుకోకండి. సభ్యత్వం అనేది ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫారంలోకి వచ్చాక ఎవరికైనా సభ్యత్వం చేయొచ్చు, ఎవరైనా సభ్యత్వం తీసుకోవచ్చు. ఇప్పుడు వాడికి ఇష్టం లేకపోతే వాడు ఆ పార్టీలోకి రాడు కదా, అక్కడికి వచ్చి ప్లకార్డులు పట్టుకోడు కదా. ప్లకార్డులు పట్టుకున్నాడు సరే, వాడిని తీసి పక్కన పెట్టు. మిగతా వాళ్ళు సత్తెనపల్లికి సంబంధించినటువంటి ఒకడు సభ్యత్వం పెట్టిన వాడు రౌడీ షీటర్, వాడు పోక్సో చట్టం కింద వాడి మీద కేసులు ఉన్నాయి. అలాంటి వాడు సభ్యత్వం, అలాంటి వాడు కూడా రేపు వెతుకుతారు వీళ్ళు, సభ్యత్వం ఉందా లేదా అని వెతుకుతారేమో. సభ్యత్వం చేయండి, వాడికి కూడా చేసి రేపు ఆన్లైన్లో పెట్టండి, ఇదిగో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నాడు చూడమని చెప్పేసి. నేను అనేది ఏంటంటే, మీకు మీ పార్టీలోకి వచ్చినప్పుడు మీ పార్టీలో ఇట్లాంటి ప్లకార్డులు పట్టుకున్నప్పుడు ముఖ్యమంత్రిగా కాదు మాజీ ముఖ్యమంత్రి, సారీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కాదు, పులివెందుల ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అరే ఇట్లాంటి అదవ పనులు చేశాం కాబట్టి మనకు 11 సీట్లు ఇచ్చారు, ప్రజల్ని మనం మెప్పించి మంచి చేసి పరిపాలనా పరంగా వాళ్ళకి మంచి అవగాహన కల్పించి వాళ్ళని దారిలో పెట్టాలి తప్పనిచ్చి ఈ రప్ప రప్ప నరుకుతాము. పుష్ప సినిమాలో డైలాగ్ చెప్పాడు అంటే, పుష్ప సినిమాలో డైలాగ్ చెప్తే నాకు అర్థం కావట్లే. పుష్ప సినిమాల్లోనే గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు, అందుకని గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళావా? అట్లాగే ఇంకో సినిమాలో బెట్టింగ్ చేస్తున్నారు, అందుకని బెట్టింగ్ బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళాడా? ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఇంటెన్షన్ ఏంటి? సినిమాల్లో డైలాగులు పాలిటిక్స్లో వాడతారా? రియల్ టైం జీవితాల్లో వాడతారా? ఇవాళ 20 నుంచి 25 సంవత్సరాల యువత చేతుల్లోకి కత్తులు కటార్లు పెట్టి పోండిరా మీరు, మీకు నచ్చిన వాళ్ళు నరుక్కోపోండి, మన ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం వస్తే మేము మీకు అండగా ఉంటామని చెప్పి పంపిస్తారా? అంటే ఇది మెసేజా? సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నాను మీడియా ముందుకు వచ్చేసి. నువ్వు ఎస్సీ రిజర్వ్డ్ కోటా పదవినే కొట్టేశావు, ఎస్సీలకు రావాల్సినటువంటి పదవిని దొడ్డిదారిలో సొంతం చేసుకున్నావు, నువ్వు కూడా మళ్ళీ బయటకు వచ్చి నీతులు మాట్లాడుతున్నావు. గత 5 ఏళ్ళు పచ్చి బూతులు తిట్టారు జగన్మోహన్ రెడ్డి గారి టీం అంతా. బూతులు తిట్టినందరికీ మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దిక్కుమాలిన పని నాకు అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళాడని ఆ జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చాడు. లేకపోతే ఎవడో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని మేము తిట్టాడని చెప్పి బోరుగడ్డకి ప్రభుత్వ సలహాదారుడికి పదవి ఇచ్చారు. మరి ఈడేం సలహాలు చెప్తాడు? వీడికి ఏమైనా చదువు ఉందా, చట్టుబందా? ఏమీ లేదు. ఎవడైతే చంద్రబాబు నాయుడు తిడతాడో, ఎవరైతే లోకేష్ని తిడతాడో, ఎవరైతే పవన్ కళ్యాణ్ తిడతారో వాళ్ళందరికీ పదవులు ఇచ్చేశాడు. ఎవరైతే వాళ్ళ ఇళ్ళ మీద దాడికి వెళ్తారో వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు. ఈ దిక్కుమాల చర్య ఏంటి నాకు అర్థం కావట్లే. ఇంత దిక్కుమాల చర్య చేశాడు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఈ రౌడీ రాజ్యానికి స్వస్తి పలకాలని 11 సీట్లు ఇచ్చాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రేపు నేను అధికారంలోకి వస్తే రాష్ట్రంలో రప్ప రప్ప నరకటం తప్ప నుంచి ఇంకేం లేదని చెప్తున్నాడు. మరి రాష్ట్ర ప్రజలు ఏం అర్థం చేసుకుంటారో? ఇట్లాంటి పుణ్యశీలవతులు వీళ్ళందరూ బయటకు వచ్చేసి మరి పెద్ద ఏమి పాపం అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి తెలియనట్టు, రక్త కల్చర్ ఏంటో జగన్మోహన్ రెడ్డి తెలియనట్టు, ఫ్యాక్షన్ సంస్కృతి ఏంటో జగన్మోహన్ రెడ్డి తెలియనట్టు పెద్ద అమాయకంగా మాట్లాడుతున్నారు మీరు. బాబాయిని గొడ్డల్లో నరికి అవతల పడేశారు. రప్ప రప్ప నరకడం అంటే బాబాయిని నరికారు. రేపు నెక్స్ట్ షర్మిలాని సునీతాని వేస్తారేమో ఎలక్షన్స్కి స్టంట్ కింద బాగా ఉపయోగపడతారని చెప్పి. కాబట్టి ఇవన్నీ మేము మాట్లాడేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సభ్యత్వం అనే టాపిక్ని మడిచి మీ జేబుల్లో పెట్టుకోండి. అర్థమైందా? మీకు సభ్యత్వం కావాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా సభ్యత్వం చేయగలం మేము. జగన్మోహన్ రెడ్డి కూడా సభ్యత్వం వచ్చింది. లేదా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి 9 మంది 11 మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా మేము సభ్యత్వం చేయగలుగుతాం. సభ్యత్వం అనేది బేస్ చేసుకుని మీరు మాట్లాడాలి, లేదా సభ్యత్వం పార్టీ మారిన ఇవన్నీ చీప్ పాలిటిక్స్ని బంద్ చేయండి మీరు. ఎందుకంటే ఇలాంటి చీప్ పాలిటిక్స్ అన్ని మెయింటైన్ చేయడం మానేసి ఇప్పుడు మా కార్యకర్తని ఎవరినైనా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల పడేసాం. మొన్న కుప్పంలో ఒక మహిళ మీద దాడి చేశారు, బాధిత కుటుంబానికి 5 లక్షలు అందించారు. సంబంధిత వ్యక్తులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీరా అరెస్ట్ చేసి లోపలేస్తే వాళ్ళు వైసీపీ ఎమ్మెల్సీ భరత్ అనుచరులు అని తెలిసింది. అంటే ఇట్లాంటి సంస్కృతి, ఇలాంటి విష సంస్కృతిని తీసుకొచ్చే వాళ్ళందరూ కూడా బంద్ చేసి పార్టీలు ఆలోచన చేయాలి, రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేయాలి. చంద్రబాబు నాయుడు అమరావతిని ఇంకా ఇంకా బాగా మంచిగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని కట్టండి, త్వరితగతంగా అమరావతిని ముందుకు తీసుకెళ్ళండి. ఇలా చెప్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అంతేగాని రప్ప రప్ప నరుకుతాం, పొట్టేళ్ళు నరికినట్టు నరుకుతాం, ఏందిరా మీరు నరికేది? ఏం నరికేది? ఎవడు పెద్ద పోటుగాడు మీరు? మీరు వాడే కత్తులు అవతల వాళ్ళ దగ్గర ఉండవా? లేకపోతే మీరు తెంచే కుతికలు అవతల వాళ్ళ దగ్గర, అవతల వాళ్ళు తెంచని చేత కాదా? 5 ఏళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటివి మెసేజ్ జనాల్లోకి వెళ్తే రేపు రానున్న రోజులు ఈ 11 సీట్లు కూడా రాకుండా 2 సీట్లకు పరిమితం చేస్తారు. అప్పుడు మీరందరూ కూడా అడవుల్లోకి వెళ్ళి రప్ప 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 అంటూ గంధపు చెట్లని లేకపోతే జామాయి చెట్లను నరుక్కొని బతకాల్సిన పరిస్థితి వస్తుంది.